చిట్టమూరు మండలం మండల పార్టీ అధ్యక్షులు గణపర్తి కిషోర్ నాయుడు గారి సూచనల మేరకు మల్లాం పంచాయతీ నందు స్థానిక నాయకులు కామిరెడ్డి సునీల్ రెడ్డి, దువ్వూరు మస్తాన్ రెడ్డి, భారతి రెడ్డి, హరినాథ్ గారు ఏర్పాటు చేసిన విలేకరుల కార్యక్రమంలో ఇంటింటికి తిరుగుతూ ప్రభుత్వ అసమర్థత పాలన గురించి తెలుపుతూ, అధికారంలోకి వస్తే ఉమ్మడి కూటమి అందించబోయే సూపర్ సిక్స్ పథకాల గురించి తెలుపుతూ ప్రచార కార్యక్రమంలో పాల్గొని సైకిల్ గుర్తుపై ఓటేసి గెలిపించాలని కోరారు మాజీ శాసనసభ్యులు, నియోజకవర్గ అభ్యర్థి డాక్టర్ పాశిం సునీల్ కుమార్ గారు. గత టీడీపీ ప్రభుత్వ హయాంలో ఈ పంచాయతీల్లో పదహారు కోట్ల ముప్పై ఐదు లక్షల ఇరవై మూడు వేల రూపాయలతో అభివృద్ధి పనులు చేశామన్నారు. కోటి పదకొండు లక్షల ముప్పై వేల రూపాయలతో ఇరవై సీసీ రోడ్లు వేసిన ఘనత తెలుగుదేశం పార్టీదని, పీఆర్ ప్రాజెక్ట్ కింద రెండు కోట్ల ఇరవై లక్షల రూపాయలతో రహదారులు వేశామని, కావున రాబోయే ఎలక్షన్లో ఈ సైకో పాలనకు స్వస్తి చెప్పి చంద్రన్న పాలనకు స్వాగతం పలకాలన్నారు.
కుమార్ తల్లి, గతంలో ఎమ్మెల్యేగా నేను ఇక్కడ పనిచేశాను. అలాగే ఈ సిమెంట్ రోడ్లన్నీ కూడా నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు వేసిన రోడ్డు అని చెప్పి ఒకసారి మీకు గుర్తు చేస్తున్నా. అట్లాగే లైట్ కూడా లోకేష్ బాబు గారు మంత్రిగా ఉన్నప్పుడు వేసిన లైట్ అని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచిన ఐదు సంవత్సరాలు మీ కాలనీకి ఏమైనా పనిచేసిందా చెప్పనమ్మా? ఏమైనా పనిచేసిందా? కట్టిన మట్టి వేసిందా? ఈ రోడ్లన్నీ వేసింది నారా చంద్రబాబు నాయుడు గారు, నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అని చెప్పి మరొకసారి మీకు తెలియజేస్తాను తల్లి. అట్లాగే ముఖ్యంగా అమ్మా, రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ గెలిచిన తర్వాత మరిన్ని సంక్షేమ కార్యక్రమాలు మీకు చేస్తామని చెప్పి తెలియజేస్తాం తల్లారా. అట్లాగే ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి సోదరులు యువకులందరూ కూడా మాకు నీటి ప్రాబ్లం చాలా ఇబ్బందికరంగా ఉంది. అప్పుడు ఎన్టీఆర్ జలసిల్లో బోర్లు ఉప్పు నీళ్ళు వచ్చేసాయి.